Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతూ ఉంటారు, పెళ్లి అయిన తర్వాత ఎలాంటి లైంగిక సమస్యల్ని మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది, లేదా ఆ సమస్యల నుంచి బయటపడడానికి ఏం చేయాలి. చాలా మంది కూడా ఈ డౌట్ ఉంది. ఎందుకంటే మ్యారేజ్ కి ముందు ఏదో ఒక మిస్టేక్స్ జరిగి ఏదో ఒక ఫెయిల్యూర్ అవుతూ ఉంటుంది, తర్వాత మ్యారేజ్ తర్వాత ఎలాంటి సమస్యలు రావచ్చని ఇంత ముందు వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది. మ్యారేజ్ లైఫ్ అనేది before marriage and after marriage అనేది కంప్లీట్ డిఫరెంట్ గా ఉంటుంది. సో ఎలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది, వాటి నుంచి ఎలా రెక్టిఫై చేసుకోవాలనే దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మ్యారేజ్ అయిన తర్వాత చాలా మందిలో కొత్తలో అంటే one week, ten days, one month లో కనుక వాళ్ళకి ఏంటంటే కొంత ఎక్సైట్మెంట్ వల్ల, కొంత ఓవర్ టెన్షన్స్ వల్ల, కొంతమందికి ఇద్దరి మధ్యలో బాండ్ అనేది సరిగ్గా లేకపోవడం వల్ల, అవగాహన లేకపోవడం వల్ల చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. లేదా మ్యారేజ్ ముందు జరిగేటువంటి స్ట్రెస్ వల్ల కానివ్వండి, లేదంటే వర్క్ పెళ్లి పనుల వల్ల కానివ్వండి కూడా కొంతమంది బలహీన పడే అవకాశం ఉంటుంది. దీన్ని పెద్దగా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. దీనికి చిన్నపాటి కౌన్సిలింగ్, అదేవిధంగా చిన్నపాటి మెడిసిన్స్ ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక సెట్ అయిపోతుంది, దాంతో పెద్ద సమస్య లేదు. ఇంకా కొద్ది రోజులు గడిచినా కూడా అంటే వన్ ఇయర్ టూ ఇయర్స్ లో కూడా కొంతమందికి ఎలాంటి సమస్యలు వస్తాయంటే అంగస్తంభన సమస్యలు కానివ్వండి, sheegraskalanam సమస్యలు కానీ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దీనికి కారణం వర్క్ స్ట్రెస్ కావచ్చు, మీకున్న ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, లేదా ఇద్దరి మధ్యలో సఖ్యత సరిగ్గా లేక, అవగాహన లేక ఇబ్బంది పడుతున్నట్లయినా కానీ, లేదా ఒక అండర్స్టాండింగ్ లో ఇద్దరు లేకపోయినా కూడా ఇలాంటి సమస్యలు, అంటే కొంతమందికి ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉండవచ్చు, కొంతమంది తక్కువగా ఉండవచ్చు. అప్పుడు ఫోర్స్ వల్ల, ఇద్దరి మధ్యలో ఫోర్స్ వల్ల కూడా ఈ సమస్యలు వచ్చే అవకాశం అనేది కూడా ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్స్ అనేది లేకుండా మంచి అండర్స్టాండింగ్ కనుక మీరు ఏర్పాటు చేసుకుని ఒక మంచి బాండ్ కనుక మీరు మెయింటైన్ చేస్తున్నట్లయితే ఈ సమస్యలు అనేవి దాదాపుగా మీకు ఎన్ని సంవత్సరాలైనా వచ్చే అవకాశం అయితే లేదు. సమస్యలు ఇక్కడ సెక్సువల్ సంబంధించిన సమస్యలు మనము మనంతట మనమే కావాలని కోరి తెచ్చుకుంటాం తప్పించి చాలా హండ్రెడ్ లో ఎయిటీ పర్సెంట్ దానంతట సమస్యలు అవి రావు. కేవలం ట్వంటీ పర్సెంట్ మాత్రమే క్యాజువల్ గా ఏదైనా సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అది హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల కానీ, ఏదైనా ఇష్యూల వల్ల కానీ. మిగతా ఎయిటీ పర్సెంట్ మనమే కావాలని సమస్యలు మాత్రం తెచ్చుకుంటాము. ఇది మనం పాజిటివ్ గా ఆలోచించి మనము చాలా ఆ పరిణతి చెందాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత మరీ మరీ ఇంకా పరిణతి చెందాలి, ప్రతి దాని గురించి తెలుసుకోవాలి, హైరాణ పడకుండా దాని గురించి సమస్యల గురించి పరిష్కరించుకోవడానికి మీ వంతు మీ విశ్లేషణ అనేది మీకు చాలా అవసరం. దానికి మీ కాన్ఫిడెంట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇకపోతే సమస్యలు కనబడుతూ చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే దీనికి మీకు సమస్యకు సంబంధించినటువంటి క్లారిటీ కానివ్వండి, కౌన్సిలింగ్ కానివ్వండి, అదేవిధంగా చిన్నపాటి ట్రీట్మెంట్స్ కానివ్వండి అవసరం అవుతాయి. మెడిసిన్స్ కూడా వాడుకోవాల్సి ఉంటుంది. దానివల్ల మీకు కొంత పాజిటివిటీ రావడం, తర్వాత మళ్ళీ సమస్యల నుంచి బయటపడడం, తర్వాత మళ్ళీ అలా ఫ్లోలో వెళ్ళిపోవడం అనేది జరుగుతుంటుంది. ఇంకా కొంతమందిలో ఎలా ఉంటుంది అని అంటే పిల్లలు పుట్టిన తర్వాత కొంతమంది స్త్రీలకు ఆసక్తి అనేది కొద్దిగా తగ్గడం, ఎందుకంటే పిల్లల మీద ఎక్కువ కేర్ తీసుకుంటూ ఉంటాం కాబట్టి ఆసక్తి తగ్గుతుంది. బట్ మగవారికి అలాంటి ఆప్షన్ ఉండదు కాబట్టి ఏంటంటే వీరికి ఎక్కువ కోరికలు కలుగుతుంటాయి. స్త్రీలకు దాన్ని సహకరించక ఇద్దరి మధ్యలో కూడా కొంచెం డిస్టర్బెన్స్ అనేది జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ సందర్భాల్లో ఈ టైమింగ్ లో పిల్లల పట్ల కొంత శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి కంఫర్ట్ ఉన్న టైంలో వాళ్ళకి అనుగుణంగా ఉన్న సందర్భాల్లో అనుగుణంగా వీలుని బట్టి వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఈ టైంలో కనుక మీరు కొంతవరకు ప్రొసీడ్ అవ్వగలిగితే తర్వాత మీరు అంత లైఫ్ అంతా కూడా సాఫీగా వెళ్ళిపోతుంటారు, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా. సో చిన్న చిన్న అండర్స్టాండింగ్, చిన్న చిన్న అన్ని కూడా మనం మేనేజ్ చేసుకుంటూ మంచి బాండ్ని కనుక డెవలప్ చేసుకొని ఏదో చెయ్యాలి, తొందర చేయాలి, రోజు చేయాలి, నాలుగైదు సార్లు వేయాలి, మూడు సార్లు వేయాలి, రోజు చేస్తలేమో అన్న ఈ టెన్షన్స్ అనేటివి తగ్గించుకొని కంఫర్టబిలిటీని బట్టి ఇద్దరి మైండ్ సెట్ని బట్టి ఒక అవగాహన ఉన్నప్పుడు ఒక టైమింగ్ అనేది మీకు తెలుస్తుంది, మీకు ఫీల్ వస్తుంది ఈ టైం కంఫర్ట్గా ఉంది అని. ఆ టైం వచ్చేవరకు వెయిట్ చేసే కనుక చేసినట్లయితే అది అద్భుతంగా మీరు వర్కౌట్ అవుతుంది. లైఫ్లో కూడా మీకు ఎలాంటి సమస్యలు రావు. గాబరా, టెన్షన్, కౌంట్ చేసుకుంటూ ఇలా చేయడం ఇలా చేయడం వల్ల చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు చాలా మంది అవగాహన లేక. కాబట్టి సమస్యలు వాటంతట అవి రావు, మనం కావాలని ఎక్కువ వరకు కూడా చాలా వరకు తెచ్చుకుంటున్నారు. కాబట్టి కొంచెం పాజిటివిటీగా ఆలోచించండి, చాలా బ్రాడ్ మైండ్ తోటి ఆలోచించినట్లయితే ఈ సమస్యలు దాదాపుగా అన్ని తగ్గిపోవడం జరుగుతుంది. ఈ విషయం నేను చెప్పడానికి కారణం ఏంటి అని అంటే, చాలా మంది కూడా ఇలాంటి సమస్యల గురించి మాకు ఫోన్ చేస్తూ ఉంటారు. దీనివల్ల లైఫ్ డిస్టర్బ్ అయిందని, దీనివల్ల చాలా కోల్పోయామని, ఇద్దరి మధ్యలో గొడవలు అవుతున్నాయని, విడాకుల దాకా వెళ్తున్నామని, కొంతమంది డివోర్స్ కూడా తీసుకున్నామని కూడా చాలా మంది ఇలాంటి చిన్న చిన్న సమస్యలకు అండర్స్టాండింగ్ లేక ఇబ్బంది పడుతున్నారు. ఆ అండర్స్టాండింగ్ కొంచెం తగ్గి మనం మేనేజ్ చేసుకోగలిగినట్లయితే తర్వాత ఆటోమేటిక్గా అన్నీ కూడా కవర్ అయిపోతాయి. చాలా మందికి ఈ విషయం తెలియక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి కేవలం ఈ sex అనేది ఒక పోర్షన్ లాగా కాకుండా, ఒక లైఫ్లో ఇది కంపల్సరీ అనే విధంగా కాకుండా దీన్ని కొంచెం మనకు అనుగుణంగా మార్చుకునే విధంగా చేసుకుంటే ఎలాంటి సమస్యలు అయితే రాకుండా ఉంటుంది. బట్ అందరూ కూడా దీని గురించి ఎమోషనల్ గా ఆలోచించకండి, ఎమోషనల్ గా ఫీల్ అవ్వకండి. సో క్యాజువల్ గా ఉండండి. అది కూడా మనల్ని క్యాజువల్ గా ఉంటే ఎలాంటి సమస్యలు రాకుండా మనం కూడా వెళ్ళిపోవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్ అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.